హాయ్ అండి, ఈరోజు మనం చేయబోయే రెసిపీ ధనియాలు జీలకర్ర పొడి. చూడండి, ముందుగా ధనియాలు పావు కిలో, అందులో పావు ధనియాలు సిమ్ ఫ్లేమ్ మీద పెట్టి ఇలాగ ఫ్రై చేసుకుందాం. తర్వాత చెక్క, లవంగా, యాలక్కాయలు వేసి ఫ్రై చేద్దాం. సిమ్ ఫ్లేమ్ మీదే ఉండాలండి ఎంతసేపు మొత్తం ఫ్రై అయ్యే వరకు. చూడండి, లవంగాలు ఎలా ఉబ్బాయో, అలా ఉబ్బితేనే మనకు బాగా స్మెల్ వచ్చిందండి. ఇది ప్రతి ఒక్క దాంట్లోనూ ఉపయోగపడేది. మిరియాలు, మెంతులు, జీలకర్ర, షాజీరా, బిర్యానీ ఆకు, అసలు ఇవి మొత్తం కలిపి మీరు వేసారంటే మనకు చిటికెలో ప్రతి ఒక్క కర్రీ చికెన్లో కానీ పలావ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఉపయోగపడిద్దండి. ఇది ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది ఒకటి కొబ్బరి పొడి ఒకటి పెట్టుకున్నామంటే మనకు కర్రీస్ తొందరగా అయిపోతాయి. మన పిల్లలకు స్కూల్కి పంపించాలన్నా కూడా ఇవి రెండు పొళ్ళు ఉంటే మనకు ఎంత తొందరగా అయిపోతుంది అసలు. బాగా ఫ్రై అయ్యాక మిక్సీ పట్టేసుకుందామండి. ఇది నెల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అలాగే కమ్మగా వాసన అసలు మామూలుగా ఉండదు. అంటే మనం మిక్సీ పడుతుంటేనే వాసన గుమగుమలాడింది. ఇంతేనండి ధనియాలు జీలకర్ర పొడి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. తర్వాత ఒక లైక్ కొట్టండి. Thank you so much.